రెండు వచ్చేటప్పటికి.
అందరికీ నమస్కారం. రేపు ఉదయం తొమ్మిది గంటలకి కావలి పట్టణంలోని అన్ని వార్డులకు సంబంధించిన ఇన్ఛార్జీలకు, అదేవిధంగా వార్డు కన్వీనర్స్కు, గృహ సారథులకు, అదేవిధంగా నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా రేపు ఉదయం తొమ్మిది గంటలకి మా నివాసం వద్ద మీటింగ్ అరేంజ్ చేస్తున్నాము. అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఆఫీస్ నుంచి కూడా ఆల్రెడీ నా నుంచి పిలుపు వచ్చిన విధంగా మీకు కాల్స్ కూడా చేస్తున్నారు. ఇది చాలా ముఖ్య సమావేశం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క నాయకుడు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త కూడా రేపు ఇక్కడ సమావేశం అవ్వాలని నేను చేతులెత్తి నమస్కరిస్తూ తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా సాయంకాలం మూడు గంటలకి కావలి నియోజకవర్గంలోని కావలి రూరల్ మండలానికి సంబంధించిన నాయకులు, అదేవిధంగా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, ఎంపీపీ, వైస్ ఎంపీపీలు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం నాతో పాటు నడుస్తున్న ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, గృహ సారథులకు అందరికీ కూడా నా విన్నపం, రేపు మధ్యాహ్నం మూడు గంటలకి జరిగే సమావేశం, ఆత్మీయ సమావేశంలో అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు ఈ పది సంవత్సరాలు అడుగు అడుగు వేసి నడిచిన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా చేతులెత్తి నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను. Thank you, thank you much.